ఈరోజు జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల భద్రాచలం నందు ఆ, ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ, దీనిలో భాగంగా ఏంటంటే మనకి జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు అనేటువంటి జరుగుతున్నాయి. ఆ, ప్రభుత్వ ఆదేశానుసారం ఈ రోజు రంగవల్లులు ఆ, వేయడం అనేటువంటిది ఉన్నది విద్యార్థులందరితోటి. ఆ, రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి రంగవల్లులనే విద్యార్థులతోటి వేశాము. ఉమ్, కాబట్టి ఆ, రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేటువంటివి ఆ, ప్రజల యొక్క ఆ, జీవన ప్రమాణాన్ని పెంచడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అనేటువంటిది ఒకటి మనం చూస్తూ ఉంటాము. ఆ, మనకి నిజంగా స్పీడ్ గా వెళ్ళడం అనేటువంటిది ఈ రోజు యువతకి అది ఎంతగానో అది చాలా ఇష్టంగా ఉంటుంది. కానీ దానిలో ప్రమాదం జరిగినట్లయితే ప్రాణాలు కోల్పోవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. కనుక అలా జరగకుండా ఉండడానికని ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా విద్యార్థులందరికీ కూడా ఆ, ఏ విధంగా మనం రోడ్డు మీద నడిచేటప్పుడు ఎలాంటి ప్రమాణాలని మనం పాటించాలి, ప్లస్ రోడ్డుకి సంబంధించినటువంటి సిగ్నల్స్ కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి సైన్స్ అవి కానివ్వండి మనము పాటించేసేసి మనం ఏ విధంగా ఆ, వెళ్ళాలి అనేటువంటి విషయాలని అన్నిటినీ కూడా తెలియచేయడానికి ఇవి ఈ రంగవల్లుల యొక్క కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుంది. మా విద్యార్థులు కూడా ఉమ్, చాలా రకాలైనటువంటి కాషన్స్ ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ వీటికి సంబంధించినటువంటివి వేసేటప్పుడు ఆ, స్లో- అది మెల్లగా వెళ్ళండి, ప్రాణాలని కాపాడుకోండి, మనం నడిచేటప్పుడు ఎడమ ప్రక్కనే నడవాలి, ప్లస్ మనం డ్రైవ్ చేసేటప్పుడు కూడా ఎంత స్పీడ్ తోటి ఏ రోడ్డు మీద ఎంత ఉండాలి అనేటువంటి దాని మీద కూడా తెలియచేయటం అనేటువంటి జరిగింది. జంక్షన్స్ నుంచి కూడా మనం ఎట్లా వెళ్ళాలి, ఆ రెడ్ సిగ్నల్ పడినప్పుడు ఏంటి దాని అర్థం ఏంటి, గ్రీన్ సిగ్నల్ పడినప్పుడు దాని యొక్క అర్థం ఏంటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా ఈ రోజు విద్యార్థులు చాలా చక్కగా వారు వేసినటువంటి ముగ్గుల ద్వారా తెలియచేయడం జరిగింది. ప్లస్ వారింటిలో ఉండేటటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ ఈ యొక్క ఆ, మాసోత్సవాల యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియచేయండి అని చెప్పాము. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ అన్నలు కానివ్వండి, అక్కలు కానివ్వండి, వాళ్ళ నాన్న కానివ్వండి, వాళ్ళ పెద్దనాన్నలు, బాబాయిలు, ఆమ్, తాతలు ఎవరైనా కానివ్వండి, మనం రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ డ్రైవ్ చేసేటప్పుడు కానివ్వండి ఎలాంటి కాషన్స్ అనేటువంటివి మనం పాటించాలి అనేటువంటి ఆ విషయాలన్నింటినీ కూడా విద్యార్థులకు తెలియచేసి వాళ్ళ ద్వారా ఆ విషయాలన్నింటినీ కూడా ప్రతిస్పందించేటట్టుగా ఈ రంగవల్లులని ఏర్పాటు చేశాము. ఈ రంగవల్లులని మా పాఠశాలలో ఉండేటటువంటి ఆ సోషల్ ఉపాధ్యాయునిల సహకారంతో వీటిని వేయించడం జరిగింది. ఆ దాదాపుగా వంద మంది విద్యార్థులు ఇందులో పాల్గొనటం అనేటువంటి జరిగింది. ఆ చాలా సంతోషకరము. దానితో పాటు సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి ఆ సంక్రాంతి పండుగకి సంబంధించినటువంటి ముగ్గులు కూడా వేయటం అనేటువంటిది చేశారన్నమాట. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా యొక్క బాలికోన్నత పాఠశాల భద్రాచలం గర్ల్స్ హై స్కూల్లో ఈ యొక్క ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే, ప్రతి సంవత్సరం కూడా రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు జరగడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ మాసోత్సవాలు అనేటటువంటివి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళకి అవగాహన కల్పించడం కోసం ఈ రంగవల్లుల పోటీ నిర్వహించడం జరిగింది. యాక్చువల్గా ప్రతి సంవత్సరం జనవరి పదకొండు నుంచి పదిహేడు వరకు ప్రభుత్వం వారు రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ నెల జనవరి ఆరో తారీఖు నుంచి ఇరవై ఏడు వరకు రోడ్డు మాసోత్సవాలు, రోడ్డు భద్రతా మాసోత్సవాల్ని నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం పిల్లల్లో అవగాహన కల్పించడం. దేనిపైన అంటే రోడ్డు భద్రత మీద. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏ వైపు నడవాలి, అలానే ఏ రకమైనటువంటి భద్రతా నియమాలు పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ అనుక అనుసరించాలి అనే వాటి మీద ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటగా రోడ్డు నిబద్ధతను పాటిస్తూ డ్రైవింగ్ మీద ఒక రకమైనటువంటి అవగాహన కల్పించడం కోసము మరియు ప్రమాదాలు జరగకుండా ఎటువంటి చర్యలు మనం తీసుకోవాలి అనేటటువంటిది ఈ యొక్క స్కూలు వయసు నుంచే వీళ్ళకి అవగాహన కల్పించుకోవడం కోసం నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా చక్కనైనటువంటి కార్యక్రమము. ముఖ్యంగా ఈ యొక్క పిల్లల్లో ఇప్పటి నుంచే ఈ రకమైన నియమాలను ఎలా అనుకరించాలనేది కనుక తెలుపు తెలిసి ఉన్నట్లయితే వాళ్ళు భవిష్యత్తులో రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఈ నియమాలను అనుసరించి ప్రమాదాలు బారిన పడకుండా, అలానే ప్రమాదాలు జరగకుండా వాళ్ళ యొక్క జాగ్రత్తలు తీసుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలానే ఈ రోజున పిల్లలు చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకళ్ళకి మించి ఒకళ్ళు అన్నట్టుగా ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ అనుసరించి ముగ్గులు వేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా మెచ్చుకోదగ్గమైనటువంటి విషయము. ఇట్లాంటి నియమాలు అన్ని కూడా అనుసరిస్తూ చాలా జాగ్రత్తగా వాళ్ళ భవిష్యత్తులో ప్రమాదాల బారిన పడకుండా వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అవగాహన కల్పిస్తారని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు ఎం లిఖిత. నేను తొమ్మిదవ తరగతి బాలికోన్నత పాఠశాలలో చదువుతున్నాను. ఈ రోజు మా దగ్గర మా పాఠశాలలో మా రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా మా దగ్గర ముగ్గులు పోటీలు నిర్వహించారు. మాకు ఈ మాసోత్సవాల ఈ రోడ్డు భద్రత మాసోత్సవాలు అనేవి మా ఈ జనవరి ఆరు నుంచి ఇరవై ఏడు వరకు జరుగుతున్నాయి. రోజు మాకు ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల గురించి ఏదో ఒకటి చెప్తున్నారు. దీనివల్ల మాకు ఏమి ఉపయోగం అంటే మేము ఎటువైపు నడవాలి, ఎంత వేగంగా వెళ్ళ ఎంత వేగంలో వెళ్ళాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనేది మాకు చాలా బాగా తెలుస్తున్నాయి. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మనము ఈ చిన్నప్పటి నుంచే ఈ రోడ్డు భద్రత గురించి తెలుసుకున్నట్లయితే పెద్దయ్యాక మనము మంచిగా వేగంగా కాకుండా మంచిగా వెళ్ళి మన ప్రాణాలను మనం కాపాడుకున్న వారం అవుతాము. కాబట్టి ప్రభుత్వం మాకు ఈ రోడ్డు రోడ్డు భద్రత మాసోత్సవాలు పెట్టడం ద్వారా మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ధన్యవాదాలు.